యా హలో హలో అండి, హాయ్ రైతు సోదరులందరికీ S R L organic నుంచి మీకు ఈరోజు కొన్ని విషయాలు చెప్పబోతున్నాము. ఏంటి అంటే ఈరోజు ANAKAPALLE వచ్చాము. సో మన ఏదైతే మన APSA eighty వాడుతున్నటువంటి రైతుని చూడడానికి ఆయన పొలం మీరు చూడొచ్చు అనమాట. సో డైరెక్ట్గా అతనితోనే మనం మాట్లాడదాము. చాలామందికి నిజంగా APSA eighty పనిచేస్తుందా లేదా ఈ డౌట్స్ ఉన్నాయి కదా. సో అతని దగ్గరికి వచ్చాము మనం అనకాపల్లిలో, అతనితో మాట్లాడదాము. మీ పేరండి?
సూరిబాబు.
సూరిబాబు గారు. ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
ANAKAPALLE.
ANAKAPALLE. ఓకే, ఎన్ని ఎకరాలు చేస్తుంటారు మీరు?
ఆ! చేస్తాము. పది ఎకరాలు దాకా చేస్తాం.
పది ఎకరాలు చేస్తూ ఉంటారు. సో ఏమేమి పంటలు పండిస్తుంటారు?
వరి, మినప, పెసల.
వరి, మినప, పెసర పండిస్తుంటారు.
ఆ! పండిస్తాం.
సో మీకు ఈ APSA eighty ఒకసారి చూపించండి. ఈ APSA eighty మీకు ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయము?
ఇది రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల నుంచి వాడుతూ ఉంటారు.
హ్మ్.
ఓకే ఓకే రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
హ్మ్. ఆ! వాడు
ఓకే, సో సాధారణంగా మీకు వరికి ఏ తెగుళ్ళు వస్తుంటాయి?
వరికి తెల్ల పురుగు వస్తుందండి. తెల్ల పురుగు, దోమపోటు ఇయన్నీ వస్తున్నాయి సార్.
ఓకే,
ప్లస్ ఇది ఓడిన కాడ నుంచి మనకి పంట పర్వాలేదు. వంద శాతం ఇదిగోండి. ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది చూడండి.
అవును.
ఆహ్, మొన్నటిదాకా అయితే బాగా ఇదంతా తెలుపు తెలుపు వచ్చేది. ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. పంట కూడా మనకి దీన్నే ఉంది.
ఓకే
చాలా హ్యాపీగా ఉంది. ఆ! మరి ఇందులోన డౌట్ ఏమి లేదు.
ఓకే
దాన్ని బట్టి ఇప్పుడు ఇంత మన పంట కూడా బాగా అంతా ఇది ఉంది. ఇది ఇది పక్క పంట కూడా పోయింది. వాళ్ళకి కూడా నేను మా వాళ్ళకి అందుబాటులో వాళ్ళకి చెప్తాను.
ఓకే
హ్యాపీగా ఉన్నారు.
అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది వాడొచ్చు అంటారా?
వాడొచ్చండి. ఇది కొట్టిన తర్వాత మనకి వాడకముందు సగం పంట తెల్లదనం వచ్చేది.
ఓకే, అంటే ఇది వాడకముందు మీకు ఏమనిపించేది?
సగం పంట డ్యామేజ్ కనిపించేది.
ఎక్కువ డ్యామేజ్ కనిపించింది. ఓకే
దాని గురించి స్ప్రే కూడా మేము మిషన్‌తో వెనకాతల పెట్టుకొని దాంతో కొట్టేవారమండి.
ఓకే ఓకే
చాలా వరకు మనకి తగ్గిపోయింది.
ఓకే సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఈ పంట మన APSA eighty వాడినటువంటి పంట అండి. ఇద్దరు ఇటువైపు రైతు చూసుకున్నట్లయితే ఇది APSA eighty వాడినటువంటి పంట అనమాట. ఓకే, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ పంట ఎలా ఉంది. ఒకేసారి నాటారు కానీ దీని రిజల్ట్ ఎలా ఉంది, దీని రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరు చూడొచ్చు. ఓకే, ఈ రెండు ఒకేసారి నాటారు కదా ఈ పక్క పొలము.
ఆ! రెండు ఒకేసారి నాటారండి.
ఓకే
మరి దానికి మందు వాడలేదు, కొట్టలేదు.
ఓకే
మరి ఇది అంట్లల్లో కూడా మనం వాడుకోవచ్చు.
ఓకే
హ్మ్. చెరుకు తోటకి గాని, వంకాయ తోటకి గాని ప్రతి ఆ!
మీరు వాడుతుంటారు చెరుక్కి, వంకాయకి అన్నిటికి కూడా వాడుతుంటారు.
ఆ!
ప్రతి దాంట్లో కూడా బాగుంటుంది.
వాడతామండి. అంతే మరి దానికి తగ్గట్టు నార్మల్‌గా ఎక్కువ పురుగుంటే ఒక డ్రాపు ఎగస్ట్రా.
ఓకే,
మరి తక్కువైతే నార్మల్ అయితే ఒక డ్రాపు తక్కువ. అట్టా చూసుకొని జాగ్రత్తగా శుభ్రం మనం చేసుకుంటే మనకి మాకైతే చాలా బాగుంది.
మీకైతే చాలా బాగుంది. ఓకే ఓకే సో చూసారండి.
ఓకే.
సో కాబట్టి డైరెక్ట్ రైతు దగ్గర నుంచి ఫీడ్బ్యాకే తీసుకున్నాము. వరికి ప్రతి ఒక్క రైతు సో మీరు ఏదైతే యూజ్ చేస్తారో గ్రోమోర్, డిఏపి, యూరియా, పటాస్ అటువంటివన్నీ కూడా అలానే పై మందుల్లోన కలుపు మందులు అన్నింటిలో కూడా వాడచ్చు.
వాడొచ్చు.
చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్. ఇక్కడ దుబ్బు కూడా మీరు చూసుకుంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనమాట. సో మీకు సింపుల్గా సేమ్ రైతులు ఇక్కడ ఇటువైపు అటువైపు చూసుకున్నట్లయితే ఈ రెండు పంటలకి డిఫరెంట్ అనేది మీరు చూడొచ్చు. సో దానికి దీనికి ఎటువంటి రిజల్ట్ మీకు కనిపించింది అనేది పక్క పొలానికి ఈ పొలానికి. ఓకే, సో కాబట్టి ఆ ప్రతి ఒక్కరు కూడా ఇది వాడుకోవచ్చని రైతు దగ్గర నుంచే ఫీడ్బ్యాక్ అనమాట. ఓకే, సో ఆ, ఈ ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఎందుకు ఇటువంటి వీడియోలు మేము తీయగలుగుతున్నామంటే ఇది బయట మీకు చాలా దగ్గరలో మీకు డూప్లికేట్ దొరుకుతున్నాయి. డైరెక్ట్గా మేము మీకు డైరెక్ట్ మేము ఓనర్షిప్ ఆఫ్ సైట్ ఓనర్షిప్ నుంచే మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీరు ఎక్కడ తీసుకున్నారు ఇది? ఎవరి దగ్గర తీసుకున్నారు?
హ్మ్. విజయవాడ నుంచి మేము ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్నాం. అక్కడి నుంచి పంపించారు.
ఓకే ఓకే సురేష్ గారి దగ్గర నుండి తీసుకున్నారు.
ఆ! సురేష్ గారిని తీసుకు
ఓకే, సూపర్ అండి. ఓకేనా? సో ప్రతి సంవత్సరం వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు. ప్రతి సంవత్సరం ప్రతి పంటకి వాడుకోవచ్చు.
ఓకే ఓకే, రైతుకి ఎటువంటి నష్టం లేదంటారు?
ఏమి నష్టమేమి లేదండి.
సూపర్.
హ్మ్.